మా తమ్ముడు సందీప్ పెట్రోల్ వేయించుకున్నప్పుడు కల్తీ పెట్రోల్ అని అన్నాడు. ఇట్లా ఫోన్ చేస్తే ఏం జరిగింది అని తెలుసుకోవడానికి వచ్చాను. ఇదే 3 రోజుల కింద నేను డీజిల్ కూడా వేయించుకున్నాను. ఇప్పుడు డీజిల్ టెస్టింగ్కి తీసి మీకు చూపిద్దాము అంటే టెస్టింగ్లో ఏమైనా ఫాల్ట్ ఉంటేనే నేను డీజిల్ పరంగా కంప్లైంట్ చేయగలను. కానీ ఇప్పుడైతే పెట్రోల్ పరంగా అయితే మా తమ్ముడికి బండి ఆగిపోయిందంట ఉరుకుందరకు పోయేటప్పుడు, అందుకే ఫోన్ చేశాడు. అదే పనిగా ఇక్కడ ఏం జరుగుతుంది, బంకులో ఎంత కల్తీ పెట్రోల్ ఇట్లా తెలియని వాళ్ళు వేసుకుని ఇబ్బంది పాలు కాకూడదని ఈ బంక్ మీద చర్యలు తీసుకోవాలని ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాము.
దీని పరంగా మీరేం యాక్షన్ తీసుకుంటున్నారండి?
మేము ఇందాకే ఎంఆర్ఓ గారికి ఫోన్ కూడా చేశాము, ఇట్లా ఇది జరుగుతుందని. ఇంతవరకు ఏం స్పందన లేదు. ప్రభుత్వం ఏం పనిచేస్తుందో ఏం లేదో ఎంఆర్ఓ గారు దీని మీద చర్యలు తీసుకుని ఈ బంకుపై కఠిన చర్యలు తీసుకొని ఇట్లా బాధితులకు సరైన న్యాయం చేయాలని. ఆ అబ్బాయికి ఇప్పుడు 10,000 నుంచి 8,000 వరకు బోర్ ఖర్చులు వస్తాయని మెకానిక్ చెప్పడం జరిగింది. దీనికి బాధ్యులు ఎవరు? ఈ పెట్రోల్ బంక్ వాళ్ళు మాకు పరిష్కారం అవసరం లేదు. ఫస్ట్ న్యాయంగా పెట్రోల్ ప్రతి ఒక్కరికి చేరాలని. గొంతున్నోడు మాట్లాడగలడు, గొంతు లేనోడు పరిస్థితి ఏమి? ఇక్కడ కాక ఎక్కడో ఒక 50-100 కిలోమీటర్లు పోయినాక ఆగిపోతే వాడి పరిస్థితి ఏంటి? మీరు ఇవన్నీ ఆలోచించి ఈ పెట్రోల్ బంకుల మీద ప్రతి వారానికో 15 రోజులకో 20 రోజులకో చెకింగ్ కరెక్ట్గా డ్యూటీ పనిచేస్తే బాగుంటుందని తెలియజేసుకుంటున్నాము.
ఎక్కడ సార్ లొకేషన్ ఇది?
ఇది Siruguppa bypass, Vijayalakshmi Vijayadurga petroleums, HP petrol bunk.
మీ పేరు సార్?
నా పేరు కళ్యాణ్.
ఏ పార్టీకి చెందిన వాళ్ళు సార్?
మేము పార్టీ గీటీ కాదండి, సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, అన్ని పార్టీలకు అతీతంగా కష్టం అంటే ముందుకుండేవాళ్ళు మేము.
ఏ ఏరియా అండి మీరు?
మా వెంకన్నపేట.
నమస్తే అండి. సిరుగుప్ప క్రాస్ దగ్గర HP petrol bunk. మేము ఇక్కడ మాకు మెసేజ్ వస్తే మేము రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ పెట్రోల్లో వాటర్ వస్తుందని చెప్పి, అది పెట్రోల్లో వాటర్ వస్తుంది, డీజిల్లో కూడా వాటర్ వస్తుందని చెప్పి ఇక్కడ మాకు కొంతమంది ఫోన్ చేస్తే మేము ఇక్కడ రావడం జరిగింది. చూస్తే నిదర్శనంగా ఏంటంటే బాటిల్లో వీళ్ళు చూపిస్తున్నారు. సార్, మా బాటిల్లో ఈ పెట్రోల్ కలర్ ఏ రకంగా ఉంటుంది, బాటిల్లో మిక్స్ అయిన తర్వాత ఏ కలర్ ఉంటుందో మీరే చూస్తున్నారు. పైన ఒక ఆయిల్ కంటెంట్ లాగా కింద వాటర్ మిక్స్ అయితే పెట్రోల్ డీజిల్ ఏ రకంగా అవుతుందో ఆ రకంగా కింద క్లాట్ అయ్యి కింద ఏ రకంగా బ్లాస్ట్ మెల్ట్ అయ్యి నిలబడిందో చూడండి మీరే. సరే, ఇప్పుడు ఏంటంటే ఈ రద్దీ రోడ్లో ఈ శ్రావణ మాస ఉత్సవాలు ఇంకోటి ఏంటంటే రద్దీగా ఇక్కడ చాలామంది పోతుంటారు. పెట్రోల్ బంక్ తక్కువ దగ్గరలో ఉంది కాబట్టి చాలామంది సిరుగుప్ప క్రాస్ దగ్గర వేసుకోబోతుంటారు పెట్రోల్. ఇలా ఇప్పుడు ఈయన ఎందుకు పోయిన తర్వాత వితిన్ 2 కిలోమీటర్స్ దగ్గరే వీళ్ళ వెహికల్ రన్నింగ్ వెహికల్ స్టాప్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే వెహికల్ చాలామంది ఈఎంఐలో కొంటుంటారు, కొత్త కొత్త వెహికల్స్ కొంటుంటారు. వీళ్ళ కమిషన్ కోసం చేసే వ్యాపారాలకి ఇక్కడ కస్టమర్లు బలి అవుతున్నారు.
దీనికి సందర్శించిన అధికారులు ఇక్కడ ఇమీడియట్లీ ఏంటంటే ఒక 10 డేస్కో 15 డేస్కో ఇవి each and every petrol banks ఎక్కడైతే ఉన్నాయో అక్కడ అన్ని దగ్గర టెస్ట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఒక్క సమస్య కాదు, లీటర్ క్వాంటిటీకి కూడా తక్కువ క్వాంటిటీ వేయడం కూడా చాలా దగ్గర బంకుల్లో జరుగుతుంది ఇక్కడ. ఎందుకంటే పెద్ద స్కామ్లు, ఎక్కడ చూసినా స్కాములు స్కాములు మొత్తం జరుగుతుంది. కాబట్టి అధికారులు దీన్ని ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని మరలా ఇలాంటివి జరగకున్నట్ల యాక్షన్స్ తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నా పేరు ఖాజా, ఆదోని. మీ పేరేమండు?
మహేష్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే అండి, ఎమ్మిగనూరు సర్కిల్ నుండి వస్తుంది.
మీకు ఎందుకు డౌట్ వచ్చింది పెట్రోల్లో వాటర్ ఉందని?
నా బండిలో కొంచెం పెట్రోల్ ఉన్నా నేను ఉరుకుందుకు వెళ్తున్నాను. నేను ఎప్పుడన్నా బండి బాటిల్లోనే వేయించుంటాను పెట్రోల్. నేను వేయించుకొని కొన్ని నా బండి అక్కడ ఆగింది, కొంచెం పెట్రోల్ వేస్తామని తీస్తే ఇలా ఇలా ఉంచాడండి, కల్తీ ఇలాగ ఉంచాడండి పెట్రోల్. 90 రూపాయలు తెప్పించానండి నేను, 90 రూపాయలు తెప్పించాను. ఇలా కల్తీ ఉంచాడండి. ఉరుకుందుకు వెళ్తున్నాను. ఇలాగే మాలాగే అక్కడ చూసుకుని ఇదేం పెట్రోల్ ఇలాగ కల్తీ ఉందని వచ్చేస్తుంటే ఆ అన్నగానే చూస్తున్నాడు పాపం. ఆ అన్న కూడా మాలక్క ఎందులాగా ఎంతమంది ఇలాగైతే ఎలాగా.
మీ పేరు?
మహేష్ అండి.
నమస్తే అన్న, నా పేరు సందీప్ కుమార్. నేను ఎంఐజీలోనే ఉంటాను అనమాట. నేను ఈరోజు ఈ ఉరుకుందకు పోయే దర్శనాని కోసం వెళ్తున్నాను. సో ఇక్కడ ఆల్రెడీ నా దాంట్లో ఒక 1 లీటర్ పెట్రోల్ ఉంది. మళ్ళీ ఎందుకు ఇబ్బంది, దర్శనానికి పోయేటప్పుడు డిస్టర్బెన్స్ కాకూడదనే ఉద్దేశంతో నేను ఇక్కడ HP petrol బంక్లో సిరుగుప్ప చెక్ పోస్ట్ దగ్గర వేయించుకోవడం జరిగిందన్న. ఇక్కడ నా ట్యాంకులో వేయించుకున్నారు 200 రూపాయలది. ఇక్కడ నుంచి చెక్ పోస్ట్ దాటిన వెంటనే నా బండి అనేది ట్రబుల్ ఇచ్చింది. నా బండిలో పెట్రోల్ ఉన్నప్పుడు తిరుమల నగర్ ఎంఐజీ నుంచి ఇక్కడ వరకు ఎక్కడ కూడా స్టాప్ కాలే. సో ఇక్కడ 200 రూపాయలు పెట్రోల్ వేయించిన వెంటనే నా ట్యాంక్లోన ముందుకు చెక్ పోస్ట్ దగ్గర పోయే లోపలే నా బండి అనేది ఆగిపోయింది. అది ఎందుకోసం ఆగింది అని చెప్పి సైడ్ పెట్టి ఏరేమని పట్టుకుంది అని చెప్పి ట్యాంక్ ఓపెన్ చేసినాను. ఆ ట్యాంక్లో కూడా ఇట్లా షేక్ చేస్తే మొత్తం బురుగు బురుగు రావడం జరిగింది. ఇది ఏదో ప్రాబ్లం ఉన్నట్లుంది, ఖచ్చితంగా పెట్రోల్ బంక్ పోయి వాళ్ళని విచారిద్దామని చెప్పి వస్తే, అన్న లేదన్నా అందరికీ ప్రాబ్లం ఏం రాలేదు, నీ బండి ఏమైనా ప్రాబ్లం ఉందేమో చూసుకోనని చెప్పడం జరిగింది. నేను హోండా షోరూంలోన ఒక 1 వీక్ కింద అయ్యూబ్ అని హెడ్ మెకానిక్ ఉన్నాడన్న. ఆ హెడ్ మెకానిక్ దగ్గర నేను బండి ఇచ్చిన. నా బండి కొనుక్కున్నప్పటి నుంచి అతని దగ్గరే, బయట ఎక్కడ ఏ మెకానిక్ కూడా ఇవ్వను నేను. మీరు కావాలంటే విచారించండి, నా నంబర్ ప్లేట్, నా బండి తీసుకోపోయి. నేను అదే అది చెప్పిన వాళ్ళకి, నా బండి కూడా చేయించడం జరిగింది 1 వీక్ కింద. బట్ ఇప్పుడు నాకు ఇలా ప్రాబ్లం వచ్చింది, ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి నా అంతటికి నేను పెట్రోల్ తీసి ఏముంది చూద్దామంటే ఇది అర్ధం డివైడ్ అయింది. పైన పెట్రోలు, కింద ఒక మధ్యలో ఒక ఆయిల్ టైప్లో గీతలాగా వచ్చేసి సపరేట్ సపరేట్ చేయడం జరిగింది. సేమ్ ఇది కూడా అలాగే. వాళ్ళు అడిగితే ఏం ప్రాబ్లం లేదని చెప్పారు. మళ్ళీ తర్వాత లేదండి, ఎక్కడైనా లీక్ అయి ఉంటుంది, సో దీన్ని మేము మీ ట్యాంక్ అంతా ఉప్పి క్లియర్ చేసి మీకు పెట్రోల్ వేపిస్తామని చెప్పడం జరిగింది. నా 200 రూపాయల కోసం నేను పెట్రోల్ వీళ్ళ దగ్గర రాలేదు. ఎందుకోసం వచ్చినానంటే నాలాగా ఎంతోమంది తెలియక పెట్రోల్ వేసుకొని ఎక్కడో దూరాభారం పోయి వాళ్ళు ఇబ్బందులు పడి వాళ్ళు మళ్ళీ బండి బోరుకు రావడము, ఇంజన్ సీజ్ కావడము, అట్లాంటి పరిస్థితి ఏ వ్యక్తికి రాకూడదు. దీనిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
మన పెట్రోల్ బ్యాంకుకి ఎవరైతే అధికారులు ఉంటారో దయచేసి సార్ మీరు దీన్ని వేరే రకంగా అనుకోవద్దండి. ఖచ్చితంగా ఇవి పెట్రోల్ బ్యాంకులు ఏవైతే ఉన్నాయో వాటిపైన కూడా మీరు ఒకసారి మంత్లీ ఒకసారి కానీ 3 నెలలకు ఒకసారి అని కానీ దానిపైన ఒకసారి మీరు ఎలా పెట్రోల్ వేస్తున్నారు, టెస్టింగ్ ఎలా చేస్తున్నారు అని చెప్పి దానిపైన ఒకసారి విచారణ జరిపితే మాలాంటి మధ్యతరగతి ఉన్న వాళ్లకు ఒక సహాయం జరుగుతుందని కోరుకుంటున్నాను సార్. నా పేరు జి సందీప్ కుమార్, ఎంఐజీ కాలనీలో ఉంటాను సార్.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.